నమస్తే అండి. ఈరోజైతే మనం చూడండి మామిడికాయ అండి. మామిడికాయతోటి మనం చిన్నప్పుడు తినేవాళ్ళం కదండి మ్యాంగో ఐస్. ఇప్పుడు కూడా వస్తున్నాయి మ్యాంగో ఐస్. ఈ మ్యాంగో తోటి మనం ఐస్ చేసుకుందామండి. ఐస్ తయారు చేసుకుందాం. ఐస్ పుల్ల ఐస్ అంటారు కదండి, అది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేనైతే మామిడికాయ చిన్న ముక్కల కింద కోసుకున్నానండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం. మనకి ఎంత పలసగా కావాలో ఐస్కి అలాగా. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. పంచదార వేసుకుంటే వేసుకోండి, లేకపోతే ఎలాగైనా చేసేసుకోవచ్చు. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి హెల్తీగా ఉంటాయి ఐసులు. చూడండి, నీళ్ళు వేసుకుందామండి తగినన్ని. తర్వాత మళ్ళీ కలుపుకుందామండి మిక్సీ పట్టుకున్న తర్వాత. అయితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు కదండి. మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకొస్తారండి. చూడండి, మనకి చిక్కగా అయింది కదా. ఇంత చిక్కగా అయితే మనకి ఐస్ రాదు కదండి. నీళ్ళు వేసుకుందాం మనం తగినన్ని. నేను మాత్రం ఇంట్లో పంచదార ఏమి వేయట్లేదండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇదైతే మనం చెంచా వేసుకొని బాగా కలిపేసుకుందాం. చూసారా, ఇలాగ నీళ్ళు కలుపుకుందాం. పిల్లలకి పెట్టేదైతే మీరు పంచదార కలుపుకోండి, తీగ ఉంటుంది కదా, తీగనే ఉంటేనే పిల్లలు తింటారు. చూడండి, ఇలా ఉంటే సరిపోద్ది. మనం బయట ఐసుల కన్నా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తింటేనే హెల్త్కి కూడా మంచిదండి. చూసారా, ఇలా కలిపేసుకున్నాం నీళ్ళు వేసుకొని. ఇప్పుడైతే మనం ఐస్ మౌల్డ్ అండి. చూసారు కదా, ఈ మీషోలో తెప్పించుకున్నానండి నేనైతే. చూసారా, ఇలాగ చాలా బాగుంది. ఇందులో వేసుకుందాం మనం. చూడండి, సెట్ కింద వచ్చింది, చాలా బాగుంది. ఇలా మనం ఈ జార్తో వేసుకుంటే పడదు కదండి, గ్లాసులో వేసుకొని వేసుకుందాం. చూడండి, గ్లాసులో వేసుకుంటే బాగా పడుద్ది కరెక్ట్గాని. ఇలాగా ఐస్ ట్రేలో వేసుకుందాం. ఐస్ హెల్దీ అయిందండి. చూడండి, ఐస్ మౌల్డ్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే క్యాప్లు పెట్టేసుకుందాం మనం దీనికి.
ఇలాగన్నీ పెట్టేసుకుందామండి. ఐస్ స్టిక్ ఉన్న మూతలు పెట్టేసుకున్నాం కదా మనం. ఇవి ఫ్రీజర్లో పెట్టుకుందామండి. ఒక ఆరు ఏడు గంటలు పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత చూద్దామండి. ఆరు గంటలు అయిపోయిందండి. ఇప్పుడైతే చూద్దాం, మనం ఐసులు పెట్టాం కదా, తయారైందో లేదో చూద్దాం. చూడండి, ఇప్పుడు తీసుకొచ్చాను. ఈ బయటికి రావాలంటే తీయాలంటే మనం వీటిని నీటిలో నానబెడితే తొందరగా వచ్చేస్తాయి. ఒకసారి నీళ్ళు వేసి తీసుకొస్తాను నేను. చూడండి, నీటిలో నానబెట్టుకొని తీసుకొచ్చాను. చూసారా ఎంత బాగా తయారైందో మ్యాంగో ఐస్. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.